కొండపిండి కూర అని మీలో ఎంతమంది విన్నారు? దీనివల్ల అయితే మనకి లాభం చాలానే ఉందండి. సో కిడ్నీలు ఇప్పుడు చిన్న లేదు పెద్ద లేదు అందరికీ స్టోన్స్ వస్తున్నాయి, ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి కదా. వాటినైతే మంచిగా క్లియర్ చేయడానికి ఇదైతే మనకి యూజ్ అవుతుంది. దీన్ని జస్ట్ పిండి కూర అని కూడా అంటారనమాట. మార్కెట్స్లో అయితే దొరుకుతాయి ఆకుకూరల దగ్గర. సో ఫస్ట్ అయితే ఇలా ఆయిల్ వేసుకొని సింపుల్ ప్రాసెస్ చెప్తున్నాను. జీలకర్ర అండ్ వీలైనన్ని ఎక్కువ వరకు మనం ఇలా చిన్నుల్లిపాయలని అయితే దంచుకొని వేసుకోవాలన్నమాట. సో ఎల్లిపాయలు అని కూడా అంటారు కదా, సో అవి కూడా దంచుకొని వేసేసుకొని దాంట్లో సాల్ట్ అండ్ పసుపు ఫస్టే వేసుకొని కలిపేసుకోవాలి ఒకసారి. ఈ ప ఈ కూర వేసేసి అది నీళ్ళు ఊరిందాక అంటే ఒక థర్టీ సెకండ్స్ దాకా మనం ఫ్రై చేసేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసేయాలండి సిమ్లో. సో అదే దగ్గరికి అయితే అవుతుందన్నమాట కూర. దగ్గరికి అయ్యాక ఇలా జస్ట్ ఎల్లిపాయ కారం ఉంటుంది కదా, జల్లేసి ఒక్క నిమిషం పాటు ఉంచేసుకొని దించేసుకోవడమే అనమాట. నేను మాత్రం ఇక్కడ నార్మల్ కారమే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఎల్లుల్లిపాయలు నేను చాలా కావాల్సినన్ని వాడేసాను కాబట్టి. కొంచెం కొత్తిమీర అండ్ పచ్చి జీలకర్ర వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అండ్ ఈ కూర టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఫస్ట్ ముద్ద తినేసేయండి, అసలు దానివల్ల రిలీఫ్గా అనిపిస్తుంది. అండ్ చాలా విటమిన్స్ కూడా ఉంటాయి. మీకు దొరికితే కనుక పక్కాగా ట్రై చేయాల్సిన ఆకుకూరల్లో ఇది కూడా ఒకటనే చెప్తా. ఇంకా గొడ్డు కూర అని కూడా విన్నారా మీరు? అది కూడా నేను ఎక్కడ దొరికితే చేసి చూపిస్తాను మీకు, ట్రై చేయండి. బాయ్.